చుక్క చంద్రరావు అండి. అందరికీ నమస్కారం. నేను ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితికి కార్యదర్శిని మరియు జంజావతి సాధన సమితిలో మెంబర్ని. అయితే ఇక్కడ నిన్న కలెక్టర్ గారు, పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ గారు ఈ చెరువుల తాలూకా విషయంలో సంబంధిత అధికారులు, శాఖలందరితో సమావేశం ఏర్పాటు చేశారు. చేసి చెరువులు పరిరక్షించాలి, దాని మీద లింకు చెరువుల్ని కాపాడాలి, తదుపరి చెరువులకన్నీ ట్రెంచ్ పనులు చేయించాలి, ఆక్రమణలకు గురైపోతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ ఆస్తి అంటే చాలా చులకనగా ఉంది. సరి అయిన చట్టాలు లేక ప్రతి ఒక్కరు ఎవరు పడితే వాళ్ళు ఆక్రమించడం, కొన్ని సంస్థలు కూడా, పార్వతీపురం మున్సిపాలిటీ వారు కూడా దగ్గరలో ఉన్న డంపింగ్ యార్డ్ని, రాయగడ రోడ్లో ఉన్న డంపింగ్ యార్డ్ని సుమారుగా 2 ఎకరాలు, పావుతక్కువ 2 ఎకరాల దగ్గర ఆక్రమించి మొత్తం చెరువునంతా కప్పివేస్తారు. ఈ మధ్య కొన్ని చేపలు కూడా చనిపోయిన వదంతం విన్నాము. ఇదివరలో చాలాసార్లు చనిపోయేవి. దానికి ఈ చెరువులోకి దిక్కుండా వారికి ఉన్న జాగాలో గోడ కట్టమని కనకమహాలక్ష్మి కమిషనర్ గారు ఉన్న రోజుల్లో ఆఫీస్ ఆర్డర్ను కూడా విడుదల చేశారు. అయినా ఇంతవరకు కూడా మున్సిపాలిటీ వారు ఏ యాక్షన్ తీసుకోలేదు. దాని గురించి కూడా కలెక్టర్ గారు పట్టించుకొని ఆ ఫైళ్ళన్నీ పరిశీలన చేసి దానికి మోక్షం కల్పిస్తారని ఆశిస్తున్నాం. తదుపరి జిల్లాలో ఉన్న ప్రతి చెరువు, మన్యం జిల్లాలో ఉన్న ప్రతి చెరువులు, వాగులు, వంకలు, గోర్జీలు, మిగతా భూముల్ని చాలామంది ఆక్రమించుకొని పట్టాలు చేయించుకున్న వాళ్ళు కొంతమంది, పట్టాలు లేకుండా అనుభవిస్తున్న వాళ్ళు కొంతమంది. దీని మీద సంబంధిత రెవెన్యూ శాఖ వారు, మున్సిపాలిటీ వారు, పంచాయతీ వారు అందరూ కలిపి సమన్వయంతో సర్వే జరిపించి వారి పాత రికార్డులు, ఎఫ్ఎంబీల్ని తీసి పరిశీలన చేసి అన్ని చెరువుల్ని, వాగుల్ని, బందల్ని, వంకల్ని, నీటి వనరుల్ని రక్షించాలి. దాని మీద చిత్తశుద్ధితో పనిచేసినాడు ఏదైనా సఫలీకృతం అవుద్ది. ఈ విషయంలో మన్యం జిల్లా కలెక్టర్ గారు ఏ శ్యాంప్రసాద్ గారు ఆ సంబంధిత శాఖలతో సమావేశం ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన సారాంశాన్ని అందరికీ కూడా పత్రికలో కూడా వచ్చింది. అది విని తర్వాత మా ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ తరపున కలెక్టర్ గారికి అభినందనలు చేస్తున్నాం. ఇలాగే ప్రతి జిల్లాలో 13 జిల్లాలు ప్లస్ ఇంక్లూడింగ్ ఉన్న మరి 13 జిల్లాలు, 26 జిల్లాల్లో ఉన్న కలెక్టర్లు కూడా ఈ విషయంలో సంబంధిత శాఖ అధికారులు కూడా సమావేశాలు ఏర్పాటు చేసి లింకు చెరువుల్ని పరిరక్షణ చేసినాడు భూగర్భ జలాలు మెండుగా ఉండి పశుపక్షాదులకి చెరువుల్లో నీరు దొరుకుతుంది, త్రాగునీరు దొరుకుతుంది, అన్నిటికీ మంచిగా ఉంటుంది. కాబట్టి సంబంధిత శాఖల వారు అందరూ కూడా నిర్మొహమాటగా, నిష్కర్షగా కోర్టు ఆర్డర్లు కూడా, సుప్రీంకోర్టు, హైకోర్టు ఆర్డర్లు కూడా ఉన్నట్టు మేము ఇదివరలో విన్నాము. ఆ ఆర్డర్ కాపీలు కూడా బయటికి తీసి చెరువుల్ని పరిరక్షించవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. చెరువులు ఉంటేనే పంటలు పండుతాయి. పంటలు పండితేనే మనిషి జీవనానికి, పశుపక్షాదుల జీవనానికి, ప్రభుత్వానికి, జీఎస్టీకి, ప్రజలకి ఆహార పదార్థాలు దొరుకుతాయి. కాబట్టి చెరువులను ఎంతైనా రక్షించుకుందాం. మన వంతు మన పని మనం చేసుకుందాం. కొమరాడ మండలంలో కొన్ని చెరువులు కోనేరు అంటే నలుచదరంగా ఉన్న కోనేరునే కొంతమంది భూసాగు చేశారు. అక్కడ అది ఆ కోనేరే కనబడదు. అలాంటివి చాలా దగ్గరలో ఉన్నాయి. కాబట్టి జిల్లా మొత్తంలో ఉన్న అన్ని రకాల చెరువులు, బందలు, గెడ్డలు, వాగులు, వంకలు, మిగులు భూములు కూడా ఆక్రమించుకుని ఉన్నారు. హైకోర్టు, సుప్రీంకోర్టు ఆర్డర్లు ఉన్నాయి. ఆ ఫైళ్లు పరిశీలన చేసి అన్నిని కూడా సక్రమంగా చేసి జనజీవనానికి ఏ ఒక్కరికో అవి ఉపయోగపడకుండా ఉండకుండా అది ప్రజాధనం ప్రజలకే ఉపయోగపడేట్టు అధికారులు చేస్తారని వాళ్ళకి నమస్కరిస్తూ.